సో మనం ఇప్పుడు ఉన్నాం వరల్డ్లోనే హైయెస్ట్ రోడ్డు కనెక్టివిటీ ఉన్న విలేజ్ అనమాట. బుద్ధుని విగ్రహం.
హాయ్ ఎవరివన్, సో మనం ఇప్పుడైతే ఉన్నాం కాజాలో అనమాట. సో స్పిటి వ్యాలీలో ఇది మెయిన్ విలేజ్. సో ఇక్కడే నేను బ్యాక్ సైడ్ ఉంది కదా, సో ఇక్కడే నేను స్టే చేశాను. మనకి వెనకాల కనిపిస్తుంది స్పిటి రివర్ అనమాట. సో ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా ఒక క్యాబ్ తీసుకున్నాం, షేరింగ్ క్యాబ్. సో ఇక్కడ నుంచి స్పిటిలో సిక్స్ మెయిన్ లొకేషన్స్ ఉన్నాయంట. సో ఆ లొకేషన్స్కి తీసుకెళ్ళడానికి ఫోర్ థౌజండ్ అయితే ఛార్జ్ చేస్తున్నాడు త్రీ పర్సన్స్కి. సో అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో మనం ఇప్పుడు వరల్డ్లోనే హైయెస్ట్ విలేజ్కి అయితే వెళ్ళిపోతున్నాం. అలాగే హైయెస్ట్ పోస్ట్ ఆఫీస్, ఇంకా కొన్ని లొకేషన్స్ ఉన్నాయి, అవి కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం.
సో ఇది బస్ స్టాండ్ దగ్గర నుంచి లొకేషన్. సో ఆ వ్యూ చూసుకుంటే అదే స్పిటి రివర్ అనమాట. మొత్తం గడ్డగట్టుకుపోయింది కదా. జస్ట్ ఆ కొండ పక్కన మొత్తం చిన్న పాయ పారుతుంది. సో మిగతాదంతా మొత్తం ఫ్రోజ్ అయిపోయింది. సో నేనైతే క్యాబ్ ఎక్కేసాను అనమాట. సో మన జర్నీ స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి కోమిక్ ట్వంటీ వన్ కిలోమీటర్స్ అనమాట. సో మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళబోతున్నాం, వరల్డ్స్ హైయెస్ట్ విలేజ్. జర్నీ కూడా చాలా బాగుంది, మంచి వ్యూస్ అయితే ఉన్నాయి. చూసారు కదండి, వీళ్ళు నడుచుకుంటూ అయితే వస్తున్నారు అనమాట. పైనుంచి షార్ట్ కట్లో అయితే కింద దిగుతున్నారు. సో క్యాబ్ అంకుల్ తనకి హెల్ప్ చేయడానికి అయితే వెళ్ళారు.
शॉर्टकट से आ रही है तो।
సో మనం ఇప్పుడు ఎంటర్ అయ్యాం లాంగ్జా విలేజ్లోకి. సో ఇది బుద్ధ టెంపుల్ అనమాట, లాంగ్జాలోనే ఫేమస్.
సో మనం ఇప్పుడు ఉన్నాం లాంగ్జా విలేజ్లోని. సో మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, సో బుద్ధ స్టాచ్యూ. సో ఆ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళబోతున్నాం. సో ఈ విలేజ్ అయితే చాలా ఎక్సలెంట్ లొకేషన్ ఉంది. ఎటు చూసినా మంచు కొండలే అనమాట, చుట్టూ మంచు ఉంది. సో మీకు బ్యాక్ కెమెరా ఆన్ చేసి వ్యూ అయితే చూపిస్తా. ఇదన్నమాట మారుమూల ప్రాంతంలో ఫేమస్ బుద్ధ టెంపుల్ అనమాట. మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా బుద్ధ స్టాచ్యూ. సో ఆ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్దాం. బుద్ధ స్టాచ్యూ ఇది ఇక్కడ వ్యూ. సో ఇది బౌద్ధ టెంపుల్ అనమాట. Four hundred years back temple అంట. సో లోపల ఫొటోస్ అయితే వీడియోస్ కానీ తీయొద్దన్నారు. సో లోపల ఒక బుద్ధ స్టాచ్యూ ఉంది, అంతే అనమాట.
కామిక్ మానస్ట్రీ అన్నమాట. సో బౌద్ధ మానస్ట్రీ. సో చూసారు కదా ఉండడానికి.
సో మనం ఇప్పుడు ఉన్నాం వరల్డ్లోనే హైయెస్ట్ రోడ్డు కనెక్టివిటీ ఉన్న విలేజ్ అనమాట. సో ప్రపంచంలో కల్లా ఇదే హైయెస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. సో మనం చూసుకోవచ్చు. సో దీని ఆల్టిట్యూడ్ వచ్చేసి four thousand five hundred and eighty seven meters, అంటే నా ఇంచుమించు దాదాపు నాలుగున్నర కిలోమీటర్ల హైట్లో, అంటే సీ లెవెల్ నుంచి నాలుగున్నర కిలోమీటర్ల హైట్లో అయితే ఈ విలేజ్ ఉంది. సో ఇది చాలా చిన్న విలేజ్. సో ఇక్కడ మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది అయితే బౌద్ధ మానస్ట్రీ అనమాట.
అండ్ విలేజ్ వచ్చేసి కింద అనమాట. సో అక్కడికి కూడా వెళ్దాం మనం. సో మీకు బ్యాక్ సైడ్ వ్యూ అయితే చూపిస్తాను. సో మనకు కనిపిస్తుంది కదా, అదే విలేజ్ అనమాట. చాలా చిన్నది. సో వన్ ఫార్టీ మెంబర్స్ ఎంతమంది ఉంటారంట, చూసారు కదా. అండ్ సో ఇది బౌద్ధ మానిస్ట్రీ, అక్కడికి కూడా వెళ్దాం. బౌద్ధ మానిస్ట్రీ అనమాట. సో బుద్ధుడిని నమ్ముకున్న మాంక్స్ ఉంటారు కదా, సో వాళ్ళు ఉండే ప్లేస్ అనమాట. చూసారు కదా. సో వాళ్ళు ఉండడానికి రూమ్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఒక టెంపుల్ కూడా ఉంది, చూద్దాం. సో ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంది. ఇలా పైకి కూడా వెళ్ళొచ్చు. సో అది టెంపుల్ అనమాట. సో మనం చూసుకోవచ్చు మాంక్స్. సో చూసారు కదా, ఇది బౌ బుద్ధుని విగ్రహం. చాలా పీస్ఫుల్గా చూసారు కదా.
और पास होगा तो प्लास्टिक से
पास में ज़्यादा पास है।
फोटो।
సో ఇప్పుడు ఉన్నది వరల్డ్స్ హైయెస్ట్ హైయెస్ట్ రెస్టారెంట్ అనమాట. సో ప్రపంచంలో కల్లా ఎత్తైన రెస్టారెంట్.